హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే చపాతీలు సాఫ్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలి, ఈ చపాతీలో కాంబినేషన్ ఆలు శనగల కూర టేస్టీగా ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా 1 గ్లాస్ వరకు శనగలు తీసుకొని గిన్నెలో వేసుకొని కడుక్కొని అవి మునిగే వరకు వాటర్ పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ అయ్యాక శనగలు 4 బంగాళదుంప తీసుకొని నీట్గా కడిగేసుకొని గిన్నెలో వేసుకొని శనగలు కూడా వేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించుకొని మూత పెట్టుకొని 20 మినిట్స్ వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కప్పులో గోధుమ పిండి, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్నాక వాటర్ కూడా పోసుకొని పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని కలుపుకుందాము. చపాతీలో షుగర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, బంగాళదుంప శనగలు అయితే ఉడికిపోయాయి. తీసి పక్కన పెట్టేసుకుందాము. కుక్కర్లో పెట్టుకుంటే 3 విజిల్లు వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే 2 ఆనియన్స్ మిర్చి తీసుకొని కట్ చేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేగాక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక్కడ పసుపు, కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక ముందుగా ఉడికించుకున్న శనగలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మినిట్స్ మగ్గించుకుందాము. ఈలోపు అయితే బంగాళదుంప పొట్టు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకుందాము. దీంట్లోకి అయితే టమాటా ఏం అవసరం లేదు. ఈ విధంగా కట్ చేసుకోవటం అయిపోయాక మూత తీసుకొని గంట పెట్టి ఒకసారి మొత్తం తిప్పుకున్నాక ఈ విధంగా శనగల్ని కొంచెం మెదుపుకుందాము. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తం కలిపేసుకున్నాక 2 మినిట్స్ అలానే మగ్గించుకున్నాక గ్లాస్ వాటర్ పోసుకొని రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకొని 5 మినిట్స్ వరకు ఉడికించుకున్నాక కసూరి మేతి వేసుకొని 1 మినిట్ మగ్గించుకుంటే ఎంతో టేస్టీ ఈజీ అయిన ఆలు శనగల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని చపాతీ అయితే చేసేసుకుందాము. నేనైతే ఇలానే చేస్తానండి. ఒక పక్క చపాతీ చేసుకుంటూ మరో పక్క ప్యాన్ పెట్టుకొని ఎప్పుడెప్పుడే కాల్ చేసుకుంటాను. చేసుకోవడం వల్ల టైం కూడా సేవ్ అవుతుంది. చపాతీ కూడా చిన్నగా కాకుండా పెద్దగానే చేస్తాను. ఈ విధంగా చేసుకున్నాక ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. చేసి పెట్టుకున్న చపాతీని ప్యాన్ మీద వేసుకొని ఇటు తిప్పుకుంటూ కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీ మొత్తం అప్లై చేసుకొని కాల్చుకోవాలి. చపాతీ ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే చపాతీ అనేది సాఫ్ట్గా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే చపాతీలు అయితే గట్టిగా వస్తాయండి. ఈ విధంగా అన్నీ చేసుకుంటూ కాల్చేసుకుందాము. మా పిల్లల కోసం చపాతీ చేస్తే లంచ్ బాక్స్లో కూడా అవే పెట్టమని అడుగుతారు. నేనేమో వద్దని చెప్తాను. చపాతీలు మరీ మందంగా కాకుండా ఈ విధంగా పలుచగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కూడా చపాతీలు సాఫ్ట్గా వస్తాయండి. నేనైతే ఇలానే చేస్తాను. చూసారు కదా, ఈ విధంగా అన్ని చపాతీలు కూడా కాల్చుకుంటూ పక్కన పెట్టేసుకుందాము. చపాతీ ఈ విధంగా పెద్దగా చేసుకోవడం వల్ల 2-3 చపాతీలు తింటే సరిపోతాయండి. అదే చిన్నగా చేస్తే చేయడానికి కూడా విసుగొస్తుంది. కొంచెం పిండి ఎక్కువగా తీసుకొని ఈ విధంగా పెద్దగా పలుచగా చేసుకుంటే చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి, టైము సేవ్ అవుతుంది. ఈ విధంగా అన్నీ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఈజీ అయిన చపాతీ ఆలు శనగల కూర రెడీ. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.